మిత్రులకు స్వాగతం. Electoral bonds scam quid pro quo supreme court తీర్పు కారణ మొత్తం బయటపడింది. ఎన్ని వేల కోట్లు ఏ పార్టీకి వచ్చినాయి? అత్యధికంగా బీజేపీ పార్టీకి నిధులు వేల కోట్లు, సుమారు 8,000 కోట్ల పైగా వచ్చింది. దానికోసం టెండర్లు ఇవ్వటం, లైసెన్సులు ఇవ్వటం, కాంట్రాక్ట్లు ఇవ్వటం, లేకపోతే ఈడీ కేసుల్ని విత్డ్రా చేయటం, సిబిఐ కేసులను విత్డ్రా చేయటం, IT కేసులను విత్డ్రా చేయటం, లేదా పెండింగ్లో పెట్టడం, ఏ కేసులు లేకపోతే వీళ్ళందరినీ పంపించి ఈడీని, ఐటీని, సిబిఐని పంపించి బెదిరించి ఫండ్స్ తీసుకుంటాం. ఇవన్నీ ఎస్బీఐ ఎన్ని నాటకాలు చేసినా, ఎస్బీఐ చేత ఎన్ని నాటకాలు చేయించినా, ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎన్ని నాటకాలు చేయించినా సరే సుప్రీంకోర్టు ఒత్తిడి ఫలితంగా, తీర్పు ఫలితంగా అవన్నీ వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఈ కార్పొరేట్ సంస్థలకి, ఈ పాలక పార్టీలకి, ప్రధానంగా బీజేపీ పార్టీకి ఉన్న బంధాలు బయటపడ్డాయి. అది 8,000 కోట్ల రూపాయల అవినీతి సొమ్ము అదంతా బయటకు వచ్చింది. ఎందుకంటే పెద్ద అవినీతి ఇంకోటి ఉంది, అదే PM cares fund అనేది. కోవిడ్ కాలంలో కోవిడ్ మహమ్మారిని కూడా డబ్బులుగా మార్చుకోవడానికి, అవినీతినిగా మార్చుకోవడానికి PM cares funds నిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా విపరీతంగా ఫండ్స్ సేకరించడం జరిగింది. ఆ PM care funds ఏమన్నారు? ఇది ప్రైవేట్ ట్రస్ట్ లెక్క, ఆర్టీఐ ప్రకారం ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి చెప్పాల్సిన లేదు, టోటల్లీ ప్రైవేట్ సంస్థ అని చెప్పేసి అట్లా సుప్రీంకోర్టు కూడా గతంలో అదే తీర్పిచ్చింది. కానీ మనం సీరియస్గా ఆలోచించాలా. దాని పేరేంటి? PM cares fund. అంటే అందులో ప్రధానమంత్రి యొక్క పేరు, ప్రధానమంత్రి యొక్క పదవి యొక్క పేరు అక్కడ ఉంది. ప్రధాని యొక్క ఫండ్స్. ప్రధాని ఎవరు? ఈ దేశ ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఈ దేశ పాలకుడు ప్రధాని. అంటే ఈ దేశ ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రధాని, ఆ ప్రధాని పేరు మీద ఉన్న ప్రధానమంత్రి cares fund, PM cares fund నిధులు లెక్కలు ప్రజలు చెప్పక్కర్లా, చెప్పాల్సిన అవసరం లేదా? అసలు దీంట్లో ఏమైనా నైతికత ఉందంటారా? ఇంకోటి కూడా ఆలోచిద్దాం మనం. ప్రధానమంత్రి అంటే ఎవరు? ప్రభుత్వం ఉద్యోగి కదా. వేతనం పొందుతాడు, టీఏడిఏలు పొందుతాడు, ప్రభుత్వ క్వార్టర్స్ పొందుతాడు, ప్రభుత్వం నుంచి అన్ని సౌకర్యాలు పొందుతాడు, దేశ విదేశాలు ఎక్కడ తిరిగినా ప్రజల సొమ్మే ఆ టీఏడిఏలకి ఇస్తారు. మొత్తం మొత్తం ఆయనకి అయిన దేశ విదేశాలు ఎక్కడ తిరిగినా ఏం చేసినా ఇంత కూడా వేతల రూపంలో, అలవెన్స్ రూపంలో, రకరకాల రూపంలో ఆయన ప్రభుత్వ సొమ్ము చెల్లిస్తారు. అంటే ఒక ప్రభుత్వ సొమ్ము తీసుకునే వ్యక్తి, ఒక ప్రభుత్వ ఉద్యోగి సొంతగా తన ప్రభుత్వ ఉద్యోగిగా తన యొక్క హోదా పేరు మీద ట్రస్ట్ పెట్టొచ్చా? ట్రస్ట్ పెడితే ప్రభుత్వ ఆ హోదాని దుర్వినియోగపరిచిపెట్టు కాదా? ఆ ప్రభుత్వ హోదాతోటి ఆయన ఆ నిధులు వసూలు చేసినట్టు కాదా? అంటే ప్రధానమంత్రిగా ఆ తన నిధులు వసూలు చేసుకుంటే ఆ లెక్కలు ప్రజలు చెప్పిన అవసరం లేదుగా, అవసరం లేదా? ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రధాని ఆ ప్రధాని యొక్క హోదా పేరుతోటి నిధులు సంపాదిస్తూ ట్రస్ట్ పెట్టి అది ప్రజలకు లెక్క చెప్పాల్సిన అవసరం లేదా? 14,000 కోట్ల రూపాయలు వసూలు చేశారు. అవి 14,000 కోట్ల రూపాయలు ఎవరు ఇచ్చారు? ఎక్కడి నుంచి వసూలు చేశారు? ఏం చేశారు? ఎవరికి ఖర్చు పెట్టారు? ఇంతవరకు అంత రహస్యమే. అంత రహస్యం ఎందుకు? ఆ PM care funds చందాలు ఇచ్చిన వాళ్ళు ఎవరున్నారు? ప్రభుత్వం సంస్థలు ఉన్నాయి, పబ్లిక్ సెక్టర్ సంస్థలు ఉన్నాయి, ప్రభుత్వ శాఖలు ఉన్నాయి, అలాగే బ్యాంకింగ్ సెక్టర్, ఇన్సూరెన్స్ సెక్టర్, ఇలాగా ప్రభుత్వం రంగ సంస్థలు, ప్రభుత్వ శాఖలు, ప్రైవేట్ రంగ సంస్థలు అందరూ కూడా దానికి PM care ఫండ్స్కి ఇచ్చారు. అంటే ప్రధాని తన హోదా పేరు పెట్టుకున్న ఫండ్స్ని లెక్కలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం చెప్పడం అంటే, ఎందుకంటే కేంద్ర సిసిఎస్ కాంట్రాక్ట్ రూల్స్ ఉన్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వేతనంగా పొందుతున్న వ్యక్తులు ఎవరికైనా సరే కొన్ని కాంట్రాక్ట్ రూల్స్ ఉంటాయి. ఏంటి CC 1965 contract rules ఏం చెప్తున్నాయి? 20,000కు మించి చిరాస్తి కొన్నా అమ్మినా కూడా ప్రభుత్వ పర్మిషన్ కావాలి. గతంలో 250 రూపాయలు పెంచి ఉండొచ్చు, నాకు అంత ఐడియా లేదు, కానీ గతంలో 250 రూపాయలు మించి ఒకరికి గిఫ్ట్ ఇచ్చినా, గిఫ్ట్ వేరే ఒకరి నుంచి గిఫ్ట్ తీసుకున్నా ఏదైనా ఫంక్షన్ సందర్భంలో ప్రభుత్వ అనుమతి కావాలా? ఏవేవి ఇన్ని రూల్స్ ఉండగా ప్రధానమంత్రికి ఏం వర్తించవట. ప్రధానమంత్రి తన హక్కు ఆదా పేరుతోటి వేల కోట్లు ఫండ్స్ వసూలు చేసుకుంటాడట. దానికి ప్రజలకు సంబంధం ఉండదు, దానికి ప్రభుత్వం సంబంధం లేదంట, అది ప్రజలు చెప్పక్కర్లేదట. ఎందుకంటే దుర్మార్గమైన అవినీతి కానీ స్కామ్ కానీ ఉంటుందా? electoral bonds scheme ఎలా అయితే బయటపడిందో, అందులో విషయాలన్నీ దుర్మార్గం, అవినీతి, రాజకీయ అవినీతి ఎట్లా అయితే బయటపడిందో, ఈ PM care funds విషయాలు కూడా బయటపడాలా, బయట పెట్టాలా, దీని గురించి రాజ్యాంగ సంస్థలు కృషి చేయాలా, రాజ్యాంగ దిశగా పనిచేయాలా, కోర్టుల విధంగా తగిన ఈ electoral bonds విధంగా వీరి విషయాలు ఏ విధంగా అయితే స్పందించి తీర్పు ఇచ్చాయో electoral bonds కూడా ఒకసారి పునరాలోచించాలా. అంతేకాకుండా ఈ దేశ ప్రజలకి ప్రధానంగా తన హోదాను ఉపయోగించుకుని ఏదైతే ఫండ్స్ వసూలు చేశారో ఆ ప్రజలకి బాధ్యత చెప్పడం నైతిక బాధ్యత, ఒక నైతిక విలువ, వాటి కూడా ఉల్లంఘిస్తున్నారు ఈరోజు పాలకులు అని చెప్పేసి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ PM care funds యొక్క వెనుకున్న ఈ స్కామ్ని, అవినీతిని, దుర్మార్గాన్ని కూడా బయట పెట్టాల్సిగా డిమాండ్ చేయాలని చెప్పి కోరుతూ మీకు అందరికీ ధన్యవాదాలు.